Rayadurgam పట్టణంలో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి కళ్యాణోత్సవం శనివారం మధ్యాహ్నం కన్నుల పండుగగా జరిగింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించే ఈ కళ్యాణోత్సవ వేడుకల్లో పద్మశాలి అరవా వంశానికి చెందిన బాలికతో స్వామివారి కళ్యాణం జరిపించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. శనివారం ఉదయం పదకొండు గంటలకు మార్కండేయ స్వామి ఆలయం నుండి అరవా మౌనిక అనే బాలికను పెళ్లి కూతురు గావించి మేళ తాళాలతో ఊరేగింపుగా శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయానికి తీసుకువచ్చారు. అనంతరం వేద పండితులు శాస్త్రోక్తంగా స్వామివారి కళ్యాణం జరిపించారు. బాలికకు వధువు తల్లి పసుపుతాడు కట్టి స్వామివారితో కళ్యాణం శాస్త్రోక్తంగా జరిపించారు. ఈ వేడుకలను తిలకించేందుకోసం వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరగిత నేమ కటాక్ష లీలా దానాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే మంగళం. ఓం శ్రీశైలేశ దయాపాత్రం అస్మద్గురోర్భగవతోస్య దేక సిద్ధో.
కులపదేర్వకులాభిరామం ద్వేషిణీం సేనే సంశ్రీమిందిరాసజం నారాజ్యా పారిసజ్జా పరస్యదం
శ్రీమత్తదంగ్రీవ నిఘ్నం నిఘ్నంతు సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
స్మరామి. తత్ర శ్రీర్విజయో భూమిర్ధ్రువాణి నిర్మధర్మా.
స్మృతి సకల కళ్యాణ భాజనం యత్ర నమో నమః.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.